Welcome to my channel Swapna cooking style. ఈరోజు chiken dum biryani ఎలా చేయాలో చూపించబోతున్నాను. సేమ్ హోటల్ స్టైల్ ఎంత బాగుంటుందో అలాగే ఏమైనా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానిని ఈరోజు నేను మీకు పరిచయం చేద్దామని మేము ముందుకు వచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ముందుగా దీనికి కావాల్సినటువంటి ఐటమ్స్ చూద్దాం. కావాల్సినటువంటి పదార్థాలు: చికెను త్రీ హండ్రెడ్ గ్రామ్స్, చికెన్లో కొంచెం నిమ్మరసం, చిటికెడు పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. చికెన్లో నిమ్మరసం వేసి కడగడం వల్ల ఏంటంటే దాని నుండి వచ్చేటువంటి నీచు స్మెల్ ఏదైతే ఉంటుందో అది రాకుండా ఉంటుంది. చికెన్ అనే కాదండి, మటన్లో కూడా ఎప్పటికైనా ఏ నాన్ వెజ్ కానీ ఫిష్, చికెను, మటన్ ఏదైనా సరే కడిగే ముందు కొంచెం నిమ్మరసం, చిటికెడు పసుపు వేసి కడగడం వల్ల దాని నుండి వచ్చే నీచు స్మెల్ రాకుండా ఉంటుంది. పుదీనా, కరివేపాకు, సారీ కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మూడింటిని మిక్సీలో వేసి పేస్ట్ చేశాను. గరం మసాలా, ఒక నిమ్మకాయ, ఆనియన్స్ రెండు, ఎందుకంటే మనము బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటాం కదండి, అందుకని రెండు పెద్దవి టూ ఆనియన్స్ తీసుకున్నాను. ఒక టమాటో, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇది ఫ్లేవర్ కోసం. మసాలాలు లవంగాలు, యాలకులు, దా జాపత్రి, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు, సాజీరా, బిర్యానీ ఆకు. టూ గ్లాస్ బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఇలా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇంకా ఉప్పు, కారం, ఆయిల్, పసుపు ఇవన్నీ కామన్ ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. శుభ్రం చేసుకున్న చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే మనము కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం వేసి మిక్స్ చేసుకున్నామో ఆ పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. పసుపు, కారం ఒక స్పూన్, ఒక టేబుల్ స్పూన్. మీ స్పైసీనెస్ని బట్టి మీరు వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నానండి. పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేశాను, దీంట్లో వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను.
అలాగే గరం మసాలా ఒక చిన్న టీ స్పూన్ అంత వేసుకు చిన్న స్పూన్ అంత వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా దీంట్లోనే వేస్తున్నాను. ఇవన్నీ వేసి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. బాగా కలుపుకున్న చికెన్లోకి ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి మళ్ళీ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని మ్యాగ్నేట్ చేసుకొని అంటే పక్కన పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. వేరే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని స్టవ్ పైన పెట్టి వేడి చేసుకోవాలి. వాటర్ మరిగేలోపు మనము ఏ ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె స్టవ్ పైన పెట్టి ఒక రెండు పావుల నూనె వేసుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేస్తున్నాను. ఇవి brown and brown golden colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ తొందరగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, మన ఆనియన్స్ అంతా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకాస్త క్రిస్పీ కావాలి. ఇవి క్రిస్పీగా అయ్యాక వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసినాయి కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరే బౌల్లోకి తీస్తాను. కొంచెం చల్లగావాలి ఫ్రెండ్స్. చల్లగైన తర్వాత మనం ఏవైతే మసాలాలు తీసుకున్నామో అవన్నీ దీంట్లో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మసాలాలు వేస్తే ఆయిల్ వేడికి మనం వేసినటువంటి మసాలాలన్నీ మాడిపోయి ఫ్లేవర్ అనేది కరెక్ట్గా తెలీదు. అందుకే ఆయిల్ చల్లగైన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాం. ఆయిల్ చల్లగైపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి టూ లవంగాలు సారీ యాలకులు ఇలా కొంచెం చిదిమి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే దీంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా మన బిర్యానీలోకి దిగుతుంది. రెండు యాలకులు వేసుకున్నాను.
ఒక నాలుగు లవంగాలు, కొంచెం జాపత్రి, ఒక బిర్యానీ పువ్వు, కొంచెం బండ పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, కొంచెం సాజీరా, ఒక రెండు బిర్యానీ ఆకులు. ఇలా అన్నీ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లోగా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే ఈ మసాలాలో ఉండేటువంటి ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అది మన ఆయిల్లోకి కరెక్ట్గా వచ్చి బిర్యానీ ఫ్లేవర్ బాగా వస్తుందండి. ఇది కాస్త వేగాలి. ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఈ వేగిన దాంట్లో ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్ వేసి ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ఫ్రై అయింది ఫ్రెండ్స్. దీంట్లోకి పుదీనా, సన్నగా కట్ చేసుకున్న పుదీనా ఉన్న కరివేపాకు వేస్తున్నాను. పుదీనా మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో తీసుకుంటే చేస్తూ కొంచెం పసుపు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని దీంట్లో వేసి కలుపుకుందాం. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఈలోగా ఇక్కడ రైస్ ఎసరు వచ్చేసింది. దీంట్లోకి మనం ముందుగా ఏవైతే మసాలాలు తీసుకున్నామో చికెన్ బిర్యానీలోకి అవే సేమ్ ఇంగ్రీడియంట్స్ కొద్ది కొద్దిగా లవంగ, యాలకులు, చెక్క, బిర్యానీ పువ్వు, బండ పువ్వు, సాజీరా, జాపత్రి ఇవన్నింటినీ ఈ మరుగుతున్న ఆయిల్ వాటర్లో వేయాలి.
దీంట్లో కూడా ఒక బిర్యానీ ఆకు వేసి ఇప్పుడు రైస్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది రైస్లో వేసుకోవాలి, అలాగే చికెన్లో కూడా వేసుకోవాలి. దీని దానికి సపరేట్గా సాల్ట్ వేసుకోవాలి. నేను one and half spoon salt వేసి ఇలా మిక్స్ చేసి దీన్ని మరగబెడుతున్నాను. ఇలా మసాలాలు వేయడం వల్ల ఏమవుతుందంటే వాటిలోని ఫ్లేవర్ అనేది రైస్కి కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లో little bit of saw oil వేసుకోవాలి. కొంచెమే ఆయిల్, ఎందుకంటే రైస్ అనేది అంటుకోకుండా పొడి పొడిగా విడివిడిగా వస్తుంది కాబట్టి. ఇలా రైస్ వే ఆయిల్ వేసిన తర్వాత వాటర్ మరగనివ్వాలి. చికెన్ ఇంకాస్త ఫ్రై కావాలి కానివ్వాలి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్, అంటే రైస్ అయ్యేంత వరకు. రైస్ మనకి నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, వాటర్ మరిగిపోతున్నాయి. ఈ మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగా ఏవైతే రైస్ కడిగి నానబెట్టుకున్నామో ఆ బాస్మతి రైస్ని ఇప్పుడు ఈ ఎసర్ ఎసర్లో వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కడిగి పెట్టినటువంటి రైస్ ఏవైతే ఉన్నాయో అవి దీంట్లో వేసి కలుపుకుందాం. రైస్ వేసాను ఫ్రెండ్స్, ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఎక్కువగా కూడా కలపకూడదు, ఎందుకంటే రైస్ నాని ఉన్నాయి కదా, విరిగిపోయే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఉడకనిద్దాం. చికెన్ ఫ్రై అయింది ఫ్రెండ్స్. దీంట్లోకి కొన్ని గిన్నె కడిగిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించిన తర్వాత ఒక టూ మినిట్స్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఉడకాలి, మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. ఇటు రైస్ ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఇంకాస్త ఉడకాలి రైస్. రైస్ ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకాస్త పలుకి విప్పాలి, ఇంకొంచెం ఉడకాలి.
Chicken ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ స్టవ్ని నేను కట్టేస్తున్నాను. రైస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను కర్రీలో సాల్ట్ వేయలేదు, ఎందుకంటే ఫస్ట్ మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు సాల్ట్ వేస్తే పీస్ అంతా ఉప్పుగా ఉప్పు అంతా పీస్కి పట్టుతుంది కాబట్టి ఎప్పటికైనా సాల్ట్ చివరిలో వేసుకోవాలి. ఇక్కడ చికెన్కి సరిపడేదంత సాల్ట్ నేను వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే రైస్లో ఆల్రెడీ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను కాబట్టి ఇక్కడ వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. చికెన్ సాల్ట్ వేసిన తర్వాత బాగా కలిపి ఇలా విడివిడిగా వెడల్పుగా చికెన్ పీసులన్నీ ఇలా విడివిడిగా పేర్చు అంటే సర్దాలి, విడివిడిగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీంట్లోకి పుదీనా, కొత్తిమీర, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ ఇలా వేసి ఎయిటీ పర్సెంట్ ఏదైతే రైస్ ఉడికిందో ఈ రైస్ని తీసి వాటర్ అంతా ఇలా తీసేసుకో, వాటర్ లేకుండా తీసుకొని ఇలా చికెన్ పైన వేసుకోవాలి. వాటర్ ఉండకూడదు. రైస్ అంతా చికెన్ పైన వేసి సమానంగా అనుకోవాలి. పైనుండి మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్.
ఇవన్నీ వేసి మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి దమ్ చేసుకుంటే మన hotel style chicken dum biryani ready అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా గాలి పోకుండా గంజు పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేస్తే మన దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది.
టెన్ మినిట్స్ అయిపోతుంది.
మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూద్దాం. వావ్, సూపర్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా సైడ్ నుంచి తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఒక హాఫ్ అన్ అవర్ అలా రైస్ని నానబెట్టడం వల్ల రైస్ అనేది ఇలా విడివిడిగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే chiken dum biryani రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇలా ఆనియన్స్ లెమన్తో గార్నిష్ చేసుకొని తింటే బాగుంటుంది. దీనిలోకి కావాలి అనుకుంటే మనం సూప్ కూడా రెడీ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా సూప్ లేకుండా కూడా ఇది బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఇంట్లోనే రెడీ చేసుకుంటే బాగుంటుంది. మీరు అందరు కూడా ట్రై చేసి దీని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and please subscribe my channel.